హైదరాబాద్ నగరంలో నయవంచన ఛార్జ్ షీట్ హోర్డింగ్లు వెలిశాయి. బీజేపీ వైఫల్యాలపై కాంగ్రెస్ ఛార్జ్ షీట్ను విడుదల చేసింది. అయితే నగర వ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా ఈ హోర్డింగ్లు కలకలం రేపుతున్నాయి. హైదరాబాద్ నగరంలో నయవంచన ఛార్జ్ షీట్ హోర్డింగ్లు వెలిశాయి. బీజేపీ వైఫల్యాలపై కాంగ్రెస్ ఛార్జ్ షీట్ను విడుదల చేసింది. అయితే నగర వ్యాప్తంగా బీజేపీ వ్యతిరేకంగా ఈ హోర్డింగ్లు కలకలం రేపుతున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, చెప్పండి.
బీజేపీ వైఫల్ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపై కాంగ్రెస్ నిన్న ఛార్జ్ షీట్ విడుదల చేసింది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఈ ఛార్జ్ షీట్ ని గాంధీ భవన్ లో విడుదల చేశారు. దానికి సంబంధించినటువంటి హోర్డింగ్స్ అన్ని కూడా ఈ రోజు హైదరాబాద్ వ్యాప్తంగా వెలిశాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కడ చూసినప్పటికీ ఈ హోర్డింగ్సే కనిపిస్తున్నాయి. ఈ పదేళ్ల కాలంలో బీజేపీ వైఫల్యాలను ఎండగడుతూ ఆ హోర్డింగ్ లో ప్రతి అంశానికి సంబంధించి వివరిస్తూ వచ్చారు. ఆ ఇక చాలా కాలంగా అంటే మోడీ పదేళ్ల కాలంలో దాదాపుగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ బ్లాక్ మనీని విదేశాల నుంచి తీసుకురావడమే కాకుండా ఆ బ్లాక్ మనీని ప్రతి ఒక్కరి అకౌంట్ లో వేస్తా అని చెప్పేసి అని అన్నారు. ఈ అన్ని అంశాలను వివరిస్తూ ఈ హోర్డింగ్ లో ప్రదర్శనకైతే పెట్టారు. ఇప్పుడు నగర వ్యాప్తంగా ఇవి ప్రజలను ఆకర్షిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ హోర్డింగ్ లో అసలు ఏముంది అని చెప్పేసి చాలా మంది అటువైపు దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇక బీజేపీ రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పేసి చూస్తుంది, ఆర్ఎస్ఎస్ దీని వెనుక ఉండే చక్రం తిప్పుతుంది అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. దానికి సంబంధించి కూడా ఈ హోర్డింగ్స్ లో ఆ నినాదాలు అయితే రాయడం జరిగింది. ఇక ఆ ప్రభుత్వం ఈ పదేళ్ల కాలంలో వందేళ్ల విధ్వంసం జరిగింది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. తెలంగాణకు సంబంధించి ప్రధానంగా విభజన హామీలను అమలు చేయలేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇక ప్రతి ఏడాది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో అని చెప్పేసి కూడా ఆ హోర్డింగ్స్ లో స్పష్టంగా రాయడం జరిగింది. ఇక నిత్యావసరాలు కావచ్చు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గిస్తామని చెప్పేసి ఆకాశాన్ని అంటే విధంగా మోడీ ప్రభుత్వం ఈ పదేళ్ల కాలంలో అటువంటి పరిస్థితిని క్రియేట్ చేసింది అని చెప్పేసి ఆ హోర్డింగ్ లో పేర్కొనడం జరిగింది. దేశ భూభాగంలో చైనా ఒక్క అంగుళం కూడా ఆక్రమించలేదు అని చెప్పేసి కూడా ఇట్లా అన్ని అంశాలను దాదాపుగా చాలా అంశాలను ఆ హోర్డింగ్ లో పెట్టి పెట్టడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా ప్రజల దృష్టి ఆకర్షించే విధంగా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఈ హోర్డింగ్స్ కాంగ్రెస్ ప్రదర్శనకైతే ఉంచింది వాళ్ళకి.
Right right Sunil, thank you.
Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.